ఈరోజు మహబూబాబాద్ MLA డాక్టర్ మురళీ నాయక్ ఆకస్మికంగా జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిని తనిఖీ చేశారు. ఈ తనిఖీలో భాగంగా ఆసుపత్రి ప్రధాన వార్డులను సందర్శించి ఆ వార్డులో సేవలు సేవలు అందుకుంటున్న పేషెంట్లతో మాట్లాడి వారికి
వందలు.
అన్న కొంచెం జరగవన్నా.
అందుతున్న సేవల గురించి విషయాలు అడిగి తెలుసుకున్నారు.
ఎప్పుడు వచ్చినావు?
అన్న కొంచెం సుబ్బన్న కొంచెం వెనకకు రావన్న.
మొదటి కాన్పా? మొదటి ఆపరేషన్, నార్మల్ కాన్పా? C section. ఏమైనా ఇబ్బంది అయింది హాస్పిటల్లో?
అన్న కొంచెం
కింద స్టాఫ్ కానీ ఏమైనా ఇబ్బంది పెట్టి?
కొంచెం వెనకకు తీసుకురా అన్న.
మంచిగా అనిపిస్తుందా?
వెనకకు రా నువ్వు, ముందే పోతాను.
ఏం తిన్నా ఇప్పుడు పొద్దున? సరే, ఏమో బాటిల్స్ పెట్టారా? బాక్స్లో. ఎప్పుడు వచ్చినావు? నాలుగు రోజులు అవుతుంది. ఏమైనా ఇబ్బంది ఉందా హాస్పిటల్లో? మంచిగా చూసుకుంటారా? సరే సరే. ఫస్ట్ కాన్పా? ఫస్టా? నెల నెల చెకప్స్ ఎక్కడ? ఇక్కడే చూపించుకున్నాం. మంచిగా చూసినా డాక్టర్లు? మీదమ్మా ఇవాళ ఎన్నో రోజు?
ఉం?
ఎందుకు తగ్గుతుంది?
దాది ఇటు సరుకు దాది.
కూలీగా బాధ అవుతారు. ఇవాళ యాడిగత కన్నావి డెలివరీ కాయ వేలా పాడేగా తాతగం కర్నాకే ఎవడి ఓడి కత్తి మేల్తాండి. ఇక మొదటి కాన్పు, రెండో కాన్పు? మొదటి. రేవంత్ కనపాడు కాయ పాడ రేవంత్ కా ఓకే ఓకే. నామ్ రేవంత్ కన్ పాడను. ఓకే రైట్. ఉన్నాయి కదా, తీజ్ పండగ చేసుకుంటాం. అయితే కొన్ని కొన్ని ఊర్లు, దాదాపు యాభై శాతం ఊర్లలో ఆడబిడ్డ లేక తీజ్ పండగ చేసుకోలేదు. ఆడబిడ్డలు రోజు స్నానం చేసుకొని పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి పూజలు చేసుకుంటూ పాటలు పాడుకుంటూ పోయి నీళ్లు పోయాలి. అలాంటిది మా గ్రామంలో ఆడబిడ్డలు లేరని చెప్పేసి తీజ్ పండగ చేసుకోలేదు. మరి పుట్టిన అబ్బాయిలకు అమ్మాయిలు అయితే కావాలా వద్దా? మీరు ఇది ఎడ్యుకేట్ చేయండి గ్రామ గ్రామాల ప్రతి ఒక్కరు. నాకెందుకులే కట్నం ఇవ్వాల్సి వస్తుంది, నా కొడుకే పుట్టాలని ప్రతి ఒక్కరు. కొడుకు పుట్టాలనుకున్నాడు, కొడుకు పుట్టించుకుంటాడు. అమ్మాయి ఉంటే వెంటనే పోయి తీపించుకుంటాడు. మరి తీజ్ పండుగలు, మంచి చెడు ఏదైనా శుభకార్యాలకు ఆడబిడ్డలు ముందుండాలి. ఎడ్యుకేట్ చేయండి. ఆడబిడ్డ ఇంటికి లక్ష్మి. ఇది దీనికి బాక్స్ ఈ బెడ్ ఆక్యుపెన్సీ చూసిండ్రా? అసలు మీరు ఎప్పుడైనా ఓపీడీలో కూర్చొని కానీ థియేటర్కి ఎప్పుడైనా పోయినరా అంటున్నా. మీరు ప్రిన్సిపల్ అంటే ఊరికే పోయి ఎప్పుడైనా ఫ్రీ టైంలో పోయి చూడడం కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదో స్కూల్ ప్రిన్సిపల్ లాగా ఇరవై నాలుగు గంటలు అక్కడ ఉండాలని కాదు నీది. ఇక్కడ హాస్పిటల్లో ఉన్న పేషెంట్లందరూ బయటకు వెళ్ళిపోతా ఉన్నారు. ఇప్పుడు ఇన్ని దాదాపు ఇరవై బెడ్లు ఉన్నాయి ఈ వార్డులో, కేవలం ఇద్దరు పేషెంట్లు ఉంటారు. ఉన్న వాళ్ళందరినీ క్యాజువాలిటీ నుంచి పంపించేస్తారు. ఇప్పటి నుంచి ఒక్క పేషెంట్ నా బయటికి పోయినట్టు తెలిసింది ఒక క్యాజువాలిటీ నుంచి ఫస్ట్ మీకు నోటీస్ వస్తే చెప్తాము. మీ డిపార్ట్మెంట్ మీరు బిల్డప్ చేయాలి కానీ మెడికల్ కాలేజ్కి వెళ్ళి ఏం చేస్తారు మీరు? ఎంత అధ్వాన్నంగా ఉందంటే ఇక్కడ హాస్పిటల్లో ఆర్థోపెడిక్స్ వర్స్ట్ డిపార్ట్మెంట్. ఇక్కడ నేను ఎప్పుడైతే ఆర్థోపెడిక్స్ నాకు వన్ వీక్ లోపల ఈ బెడ్ ఆక్యుపెన్సీ కనుక సరిగా లేకపోతే మాత్రం మీ మీద యాక్షన్ ఉంటుంది, ఇప్పుడే చెప్తా ఉంటా. చాలామంది పేద ప్రజలు వివిధ రకాల వైరల్ జ్వరాలతోటి బాధపడుతూ అడ్మిట్ అయి ఉన్నారు. అదేవిధంగా డెలివరీ వార్డులను, ఓటీ థియేటర్ను కూడా సందర్శించడం జరిగింది. ఇక్కడ మనకు తెలిసినటువంటి లోటుపాట్లు ఏంటంటే ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించి నేను ఆ వార్డును సందర్శిస్తే దాదాపు ఇరవై మంది ఆక్యుపెన్సీ ఉన్న వార్డులలో, ఆర్థోపెడిక్ వార్డులో కేవలం ఇద్దరే పేషెంట్లను అడ్మిట్ చేయడం నిజంగా బాధేసింది. ప్రభుత్వం ఎంతో కష్టపడి ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ సేవలకు ఏవైతే ఉన్నాయో అది నిర్వీర్యంగా నడవాలి, మొత్తం పేద ప్రజలకు గవర్నమెంట్ డాక్టర్లు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఇక్కడ ఆరోగ్యశ్రీ కింద చికిత్స చేయమంటే కింద ఉన్నటువంటి క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్లు కావచ్చు, కింద క్యాజువాలిటీలో ఉన్న డ్యూటీ డాక్టర్లు అందరూ బయట ఆర్థోపెడిక్ పేషెంట్ని బయట ప్రైవేట్ హాస్పిటల్కి తరలిస్తున్నారన్న విషయం బయటపడ్డది. నేను ఆర్థోపెడిక్స్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి అయినటువంటి లాకావత్ వెంకట్ గారు కూడా ఫోన్లో మాట్లాడడం, వారికి ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్కి ఇవ్వడంతో అసలు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లే ఉన్నటువంటి ఆర్థోపెడిక్ డిపార్ట్మెంటే పూర్తిగా పట్టించుకోకపోవడం, అసలు ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ నిర్వీర్యం అయిపోయింది. అందుకే వారికి సూచన ప్రాయంగా వారం రోజుల లోపల జరిగిన తప్పులను సరిదిద్దాలి, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి క్యాజువాలిటీలు ఎవరైనా పేషెంట్లు కనుక బయట హాస్పిటల్కి షిఫ్ట్ చేసినా మీకు తీవ్ర ఇబ్బందులు అవుతుంది, మీకు మెమోలు ఇస్తాం, సస్పెండ్ చేస్తామని చెప్పేసి వారికి ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు నేను సూపరింటెండెంట్ గారితో కూడా మాట్లాడడం, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తోటి మీటింగ్ పెట్టి ఇక్కడ హాస్పిటల్ తొందరలోనే ఇంకా రెండు మూడు నెలల్లోనే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి మనం ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లను కూడా షిఫ్ట్ చేద్దాం.